Kondaveedu park Nallapaneni shilpa kala dhamam. Welcome to P S R city Vihari. ఈ park చేరుకోవాలంటే ఫస్ట్ మనం ఫిరంగిపురం సోలస బస్ స్టాండ్ సెంటర్ నుంచి ఇలా ముందుకు వస్తే కోనేరు కోనేరు వస్తుంది. కోనేరు కూడా దాటుకుని కొంచెం ముందుకు పోతే రైట్ సైడ్ క్వారీస్ ఉంటాయి. ఇలా అలా కొంచెం ముందుకి పొలాల మధ్యలో ఇలా ముందుకు వెళ్తూ ఉంటే దారి కొంచెం ప్రజెంట్ అయితే బాగలేదు, కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేసి వెళ్ళండి. కొంచెం ఇలా మనం ముందుకెళ్తే ఇక్కడ కొండవీడు మ్యూజియం ఉంది. రెడ్డి రాజుల పాలనకు సంబంధించి మ్యూజియం, వాళ్ళ యొక్క విగ్రహాలు, లోపల వాళ్ళు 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 వాడిన వస్తువులు ఇలా ఉన్నాయి. ఇక్కడ ఈ చూడండి ఒకసారి మ్యూజియం. ఈ మ్యూజియం దాటుకొని మనం ఆ కొండవీడు పార్క్ అనేది నల్లపనేని శిల్పకళాధామం కానీ వెళ్ళాలి. చూడండి, ఇన్సైడ్ వీడియో వచ్చేసరికి మీకు సపరేట్గా ఇస్తాను. ఇది only outside video. Development అయితే బాగానే చేశారు. కొత్తగా ఈ చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ చూసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇలా స్టాచ్యూస్ కానీ ఇలా మొత్తం ఉన్నాయి. మెయిన్ కొండవీడు పార్క్ చూపించాలి కాబట్టి నేను దీని వరకు ఓన్లీ అవుట్ సైడ్ చూపించాను. సెకండ్ వీడియోలో దీని కొరకు సపరేట్గా ఒక వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. మ్యూజియం దగ్గర నుంచి ఇలా కొంచెం ముందుకు వెళ్తే చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ముందుకు పోతే మనకి కొత్తపాలెం రోడ్డు వస్తుంది. మనం వెళ్ళాల్సింది కూడా ఈ కొండవీడు ఘాట్ రోడ్డు రోడ్లోనే. ఇప్పుడు లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటున్న ఈ రోడ్లోనే కొండవీడు ఘాట్ రోడ్డు కూడా వస్తుంది. ఆ ఘాట్ రోడ్డుకి కొంచెం దగ్గరలోనే మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. దారి అయితే ఇంతవరకు బాగానే ఉంది. ఆ పార్క్కి వెళ్ళే దారి కొంచెం అనేది రాళ్ళు రాళ్ళుగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బట్ ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ కొత్తపాలెం ఊరు దాటుకొని ఇలా ముందుకు వెళ్ళాలి. అక్కడైతే వాటర్ ఫెసిలిటీ కొంతవరకు ఉంది కానీ క్యారీ చేసుకుంటే బెటర్. వాటర్ కానీ ఫుడ్ కానీ తీసుకొని వెళ్తే చాలా మంచిది. పిల్లలతో వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఫుడ్ అండ్ వాటర్ క్యారీ చేసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు. ఇది మీరు చూస్తున్నారు కదా ఈ పోస్టర్. ఇక్కడ నుంచి ఇలా మన లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాం. అలా రోడ్డు స్ట్రైట్కి వెళ్ళిపోతేనేమో కొండవీడు ఘాట్ రోడ్డు, ఇలా లెఫ్ట్కి వస్తేనేమో చూస్తున్నారు కదా రాళ్ళు రాళ్ళుగా ఉంది రోడ్డు. కొంచెం బైకులకైతే బాగానే ఉంటుంది, ఏదన్నా వెహికల్స్ వస్తే కొంచెం నిదానంగా చిన్నగా వెళ్ళాల్సి వస్తుంది. ఇది దూరం నుంచి కనపడుతుంది చూడండి కొండవీడు ఘాట్ రోడ్. ఇదేమో నల్లమనే నల్లపనేని శిల్పకళాధామం. చాలా బాగుంది ప్లేస్ అనేది. ఇది ఒక ఫ్యామిలీ park అన్నమాట.
ఫ్యామిలీ మొత్తం కలిసి సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ park అయితే చాలా బాగుంది. చూడండి, ఒకసారి వచ్చి చూడండి. ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదు. ఓకే, ఫైనల్గా అయితే మనం park లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఎంట్రన్స్ ఇలా రెండు సింహాలను పెట్టి సింహద్వారం చేశారు వీళ్ళు. బుద్ధుడి విగ్రహం ఇక్కడ కమలంలో కూర్చున్న బుద్ధుడి విగ్రహం ఉంది. పిల్లలు చూడండి ఆడుకుంటున్నారు. ఈ ఎలక్ట్రికల్ కరెంటుకి సంబంధించిన ఈ ఎక్విప్మెంట్లో ఆడుకోవాలనుకుంటే అమౌంట్ పే చేయాలి. ఇరవై రూపాయలు ఉంది, ముప్పై రూపాయలు ఉంది, యాభై రూపాయలు. మ్యాక్సిమం యాభై రూపాయలు. జంపింగ్ అయితే ఇరవై రూపాయలు. ఇంకెలా ఈ చిన్న చిన్నవి అయితే ముప్పై రూపాయలు. ఏనుగు మీద ఫోటో దిగాలనుకుంటే ఇరవై రూపాయలు. కొంచెం ముందుకెళ్తే కార్లు అవి కూడా ఉన్నాయి. మీకు ఈ వీడియోలో ఫుల్గా చూస్తే మీకు తెలుస్తుంది ఏమేమి ఉన్నాయి, ఎలా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలకి ఎలా ఉపయోగపడుతుంది అనేది. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది జంపింగ్ బెడ్. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల్ని తీసుకొని సరదాగా వెళ్ళొచ్చు. చూడండి, park అంతా చాలా బాగుంది. డెవలప్మెంట్ అయితే బాగా చేసుకున్నారు. పక్కనే తోట కూడా ఉంది, మామిడి తోట, సపోటా సపోటా చెట్లు, మామిడి చెట్లు, కొన్ని రకాల అవకాడో, ఇవన్నీ అన్నీ కూడా మొక్కలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి హంసలు మొత్తం ఈ పక్కనే కొండలో. ఇక్కడ నుంచి park దగ్గర నుంచి కొంచెం ట్రెక్కింగ్ చేసుకోవటానికి కొండవీడు ఆ ఘాట్ రోడ్డు ఆ కొండ మీదకి వెళ్ళటానికి ట్రెక్కింగ్ చేసుకోవడానికి ఉంది. చూడండి పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు. చిన్నపిల్లలకైతే బాగా చాలా ఎంజాయ్ చేస్తారండి. park అయితే చాలా బాగుంది. కొండ దగ్గరలో ఇలా ఇలాంటి ఒక park పిల్లలు ఆడుకోవటానికి కొన్ని ఫెసిలిటీస్ బాగానే పెట్టారు కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ సైకిల్ సైకిల్ తొక్కుకోవచ్చు. ఇలా చూడండి, అది ఏనుగు కనపడుతుంది కదా దగ్గరకు, ఆ ఏనుగు దగ్గర కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అది కూడా ఉయ్యాల లాంటిది ఇవి ఉన్నాయి, అది దాంట్లో కూడా కూర్చోవచ్చు. ఇది ఏనుగు, దీని మీద ఎక్కి ఫోటో దిగవచ్చు. ఫొటోస్కైనా బాగానే ఉంటుంది, పిల్లలు ఎంజాయ్ చేయటమైనా బాగానే ఉంటుంది. ఇక్కడ మినీ ట్రైన్ మినీ ట్రైన్ ఉంది, పెద్ద ట్రైన్ ఉంది.
లొకేషన్ అయితే చాలా బాగుందండి, ఒకసారి వెళ్ళి చూడండి. మాకు వెళ్ళిన దాకా తెలియదు, వెళ్ళి చూసిన తర్వాత అర్థమైంది, ఓకే ఈ ప్లేస్లో కూడా మంచి park ఒకటి ఉందని. మిస్ అవ్వకుండా పిల్లలకి స్కూల్కి సెలవులు ఇచ్చినప్పుడు వెళ్ళి చూడండి. ఫ్యామిలీతో పాటే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇది పెద్ద ట్రైన్. ఇక్కడ చూపిస్తున్న రేట్లు కూడా పర్ హెడ్, అంటే ఒక్కొక్కరికి ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు అలా ఉంది. ఇక్కడ కారు కూడా నడపచ్చు, పిల్లలకు మాత్రమే. పిల్లలకి నడవటం అంతగా రాదు, అమౌంట్ వేస్ట్ అయినా పర్లేదు, వాళ్ళకి ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇక్కడైతే పెద్దవాళ్ళకి సైకిల్ సైకిల్ తొక్కడానికి ఇది ఒకటి పెట్టారు. చాలా బాగుందండి ఇది. ఈ park ఒకసారి చూడండి, పిల్లలతో పాటు వెళ్ళి ఫ్యామిలీతో పాటు వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం చేయటం లేదు, కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ అది ఆ బుల్ ఉంది, దాని మీద కూర్చొని తాడు పట్టుకుంటే ఊగి చూసారా, అది కూడా ఉంది. థ్రిల్లింగ్గానే ఉంటుంది పిల్లలకి, పిల్లలకి మాత్రమే. ఇది కారు, కారు నడుపుతున్నారు పిల్లలు. దీని తర్వాత వచ్చేసరికి ఇప్పుడు ఒక టవర్ లాగా ఒకటి చూశారు కదా, దాని అది కూడా ఇప్పుడు పిల్లలు దాని మీద కూడా ఎంజాయ్ చేయబోతున్నారు. ఆ వీడియో కూడా చూడండి, కంటిన్యూషన్లోనే వస్తుంది. చాలా థ్రిల్లింగ్గా, సరదాగా, ఎంజాయ్మెంట్గా బాగుంటుంది. వెళ్తే ఉదయాన్నే వెళ్ళండి, టైం ఎక్కువ తీసుకోండి, ఫ్రీగా ప్రశాంతంగా ఫుడ్డు వాటర్ క్యారీ చేసుకోండి. ఇక్కడున్న అన్ని వాటిలో నాకు నచ్చిన, పిల్లలకి బాగా ఇష్టమైంది, బాగా ఎంజాయ్ చేసింది ఇదే. చూస్తున్నారు కదా, చాలా హైలైట్, ఈ పార్క్లోనే హైలైట్ ఇది. అలా పైకి వెళ్ళి రౌండ్ తిరగటం, కిందకి పైకి జంపింగ్లా చేయటం చాలా బాగుంది ఇది.
ఇదేమో రైల్వే ట్రాక్. పెద్ద ట్రైన్ ఒకటి ఉందని చెప్పాను కదా, దానికోసం వేసిన రైల్వే ట్రాక్ ఇది. ఆ ఎదురు కనిపిస్తుంది ఆ రైలు. రైలు ఎక్కాము. ఇక్కడ రైలు డ్రైవర్గా ఈ రైలు నడపడానికి లోకో పైలట్గా చిన్న పాపను ఎక్కించారు. దీనికి రెండు బటన్సే ఉన్నాయి, గ్రీను, రెడ్. ఈ ట్రైన్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. పెద్దవాళ్ళు కూర్చోవచ్చు, పిల్లలు కూర్చోవచ్చు. ఫ్యామిలీతో పాటు వచ్చినప్పుడు ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక ట్రైన్లో కూర్చొని ఇలా మొత్తం ఒక రెండు రౌండ్లు వేస్తే చాలా entertainment గా ఉంటుంది. చూస్తున్నారుగా, బాగానే అయితే ఎంజాయ్ చేసాం. ఈ park తెలియని వాళ్ళు వెళ్ళి చూడండి ఒకసారి, చాలా బాగుంది park. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే park బాగుంది, మీకు వీడియోలో అర్థమవుతుంది కదా, చాలా అయితే బాగుంది. ఇంకా నా నుంచి ఇంకా మంచి మంచి వీడియోలు ఇంకా వస్తాయి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు చూస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడికి వచ్చేది దారి చూపించాను కదా, గూగుల్లో లొకేషన్ మ్యాప్ కూడా మీకు ఒకటి ఎండింగ్లో పెడతాను. ఎలా ఎటువైపు నుంచి రావాలనేది ఒక వీడియో పెడతా, దీనికి ఎండింగ్లో ఇస్తాను మీకు గూగుల్ మ్యాప్, అది కూడా చూసుకొని రావచ్చు మీరు. చాలా అయితే బాగుంటుంది ఇది. Okay, thank you friends.
సైట్గా కనిపిస్తున్న ప్రతి ఒక్కదానికి కూడా అమౌంట్ పే చేయాలి. ఇటువైపు ఉన్న ఈ జారుడు బల్ల వీటికి మాత్రం ఫ్రీ. నల్లపనేని శిల్ప కళాధామంలో ఉన్నాం, కొండవీడు.